Welcome to Varahi real estate. మీకు agriculture ల్యాండ్స్ అయినా, ఫ్లాటింగ్ ల్యాండ్స్ అయినా, వెంచర్ ల్యాండ్స్ అయినా, ఎటువంటి ల్యాండ్స్ అయినా సంప్రదించండి Varahi real estate. Wargal mandal, Mulugu mandal, Markook mandal, Gajwel మండల్లో ఎటువంటి ల్యాండ్స్ అయినా సంప్రదించండి వారాహి రియల్ ఎస్టేట్. ఈరోజు మనం కొత్తగా వచ్చిన ప్రాపర్టీ నెమ్టూర్ గ్రామంలోని 60 ఫీట్ బీటీ రోడ్కు కలదండి. ఇది 60 ఫీట్ బీటీ రోడ్ అండి. ఈ రోడ్ నుంచి RRR proposed RRR వచ్చేసి 700 మీటర్స్ దూరంలో గలదు. ఇది నెమ్టూర్ గ్రామంలో ఉంది. మనకు సైట్ వచ్చేసి ఇక్కడే ఉందండి, చూడండి. అక్కడ మన ప్రాపర్టీ వచ్చేసి ఇదేనండి. అక్కడ మనకు అద్దులు కనిపిస్తున్నాయా? ఈ వరి చేలు నుండి, ఆ చివరన ఉన్న వరి చేలు నుండి స్ట్రైట్గా అటువైపు చింత చెట్ల వరకు చింత చెట్లు కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి ఈ పక్కనే ఉన్న రైస్ మిల్ వరకు మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో ఈ సైట్ కలదండి. ఇప్పుడు మనం సైట్ చూద్దాం రండి. ఇటువైపు సైట్ వచ్చేసి ఇదేనండి. ఈ ప్లేన్ ల్యాండ్, అక్కడ మనకు రైస్ మిల్ పక్క నుండి ఈ ప్లేన్ ల్యాండ్, ఈ పక్కనున్న వరిచేలు అండ్ వంకాయ, ఆ పక్కనున్న వరిచేలు, ఈ విస్తీర్ణం వచ్చేసి 6 ఎకరాలు ఉంటుందండి. ఈ పూర్తి విస్తీర్ణం అక్కడి వరకు మనకు లాస్ట్లో ఎడ్జ్లో కనిపిస్తున్న చింత చెట్ల వరకు, అటు సైడ్ కూడా ఒక రోడ్డు కలదండి ఆ చింత చెట్ల ఎడ్జ్ పక్క నుంచి. ఇది పూర్తిగా కమర్షియల్ బిట్ అండి. మనం ఫ్లాటింగ్కి యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి కంపెనీస్ పెట్టుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. పూర్తిగా ఫ్లాటింగ్ అయితే మీకు చాలా అనువుగా ఉంటుంది. ఊరికి దగ్గరలో ఉంది కాబట్టి చాలా బాగుంటుంది ఫ్లాటింగ్ కూడా. ఇది మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 600 నుంచి 700 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది మంచి లొకేషన్లో ఉంది. ఫ్లాటింగ్ అయితే అనువైన ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి రాజీవ్ రహదారి గౌరారం నుండి 6 కిలోమీటర్ల దూరంలో గలదండి. అలాగే ఇప్పుడు ప్రపోజ్డ్ RRR నుండి 700 మీటర్స్ దూరంలో గలదు. గజ్వెల్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో గలదు. నాచారం టెంపుల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో గలదండి. ఇప్పుడు మనకు proposed NH national highway Sangareddy to Bhuvanagiri national హైవేకి 3 కిలోమీటర్ల దూరంలో గలదండి. ఈ చుట్టుపక్కల అన్నీ వచ్చేసి ఫామ్ ల్యాండ్స్, గెస్ట్ హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ మంచిగా మనం ఈ ప్రాపర్టీని తీసుకున్నట్టయితే కూడా మంచి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే please do like, subscribe and share. Varahi real estates.